అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మనము ఈ సింపుల్గా ఉన్న హెయిర్ క్లిప్ అండి. ఇది వచ్చేసి నా దగ్గర ఉన్న దాని మీదే చూపిస్తున్నాను అనమాట. దీనికి పింక్ కలర్ కాంబినేషన్లో తీసుకుంటున్నాను అనమాట. వీటికి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మ్యాట్ అనమాట. మ్యాట్ కుందన్స్ తీసుకుంటున్నాను, ట్రయాంగిల్ షేప్ కుందన్స్ చూడండి. ట్రయాంగిల్ మ్యాట్ తీసుకుంటున్నాను. B7000 glue అయితే తీసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి జర్కన్స్ స్టోన్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట, మధ్యలో స్టిక్ చేసుకోవటం కోసము. చాలా ఈజీ డిజైన్ అండి, మీకు ఇది చేసి చూపిస్తాను అనమాట. చాలా అంటే చాలా ఈజీ, ఎవరైనా కానీ ఈజీగా తయారైతే చేసుకోవచ్చు అనమాట. చూడండి, మనం వచ్చేసి ఇది ఫ్లవర్ లాగైతే పెట్టేసుకోవాలన్నమాట. ఇవి మ్యాట్ అండి, అంటే ఇవి బాగా షైనింగ్ అయితే ఉండవన్నమాట. మ్యాట్లో తీసుకున్నాను నేను. మీరు కావాలి అంటే క్లాసిక్ కుందన్స్ అయినా తీసుకోవచ్చు. ఇది ఒక ఫ్లవర్ లాగా వస్తుందన్నమాట, ట్రయాంగిల్ షేపు ఫ్లవర్ లాగా వస్తుందన్నమాట. ఈ ట్రయాంగిల్ షేప్ అనేది ఒక ఫ్లవర్ లాగా అయితే చాలా డిజైన్ మనమైతే పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. చూడండి, మనము ఈ B7000 glue అనేది తొందరగా స్టిక్కీ అయిపోతుందన్నమాట. మనము టకటక పెట్టేసేయాలన్నమాట ఫాస్ట్గానే. మనకి ఇలా సింపుల్గానైతే ఫ్లవర్స్ లాగా పెట్టడం అయితే చాలా ఈజీ అన్నమాట. మనం బ్యాంగిల్ మీద కూడా ఇదే డిజైన్ అయితే చేయొచ్చండి. నేను బ్యాంగిల్స్ మీద కూడా చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం పిన్నుకు మొత్తం పెట్టేసుకోవాలి, హెయిర్ క్లిప్ మొత్తం పెట్టేసుకోవాలండి. మన దగ్గర ఉన్న వాటి మీదే చూపిస్తున్నాను. మన దగ్గర లేని వాటికంటే ఉన్న వాటి మీద చేసుకోవచ్చు. మన దగ్గర అందరి దగ్గర ఉంటాయి నాకు తెలిసి ఇలాంటి క్లిప్స్ అయితే. ఇలాంటివే కాదండి, ఇంకా మన దగ్గర కలర్ కలర్ క్లిప్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు మనం థ్రెడ్ చుడితే ఎలా ఉంటుందో అలా కూడా ఉంటాయి, వెడల్పుగా ఉంటాయి. ఇంకా వాటి మీద అయితే నెంబర్ ఆఫ్ designs అయితే ఇప్పుడు మనకి చాలా క్లాసిక్ కుందన్స్ అయితే మనకి షైనింగ్ ఉన్నాయి అయితే నెంబర్ ఆఫ్ దొరుకుతున్నాయి కదా డిజైన్స్లో. అంటే అవి కూడా పెట్టుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. అంటే ఈ మధ్యలో వచ్చేసి మనము జర్కన్ స్టోన్ అయితే పెట్టేసుకున్నాము.
చూడండి, ఇవి వచ్చేసేమో జర్కన్ స్టోన్స్ అనమాట. ఇవి మనం మధ్యలో పెట్టుకుందాము. ఇవి కాకుండా మన దగ్గర రౌండ్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా క్లాసిక్ కుందన్స్ అయినా పెట్టుకోవచ్చు. మనము వైలెట్ కలరు రౌండ్ కుందన్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే వైటే పెట్టేస్తున్నాను. పింక్ మీదకి ఇంకా వైటే ఇదే బాగుంటుంది జర్కన్స్ అని చెప్పేసి పెట్టేసుకుంటున్నాను. గ్రీన్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఈ ఫ్లవర్ మధ్యలో గ్రీన్ కలర్ కూడా పెట్టవచ్చు, చిన్న కుందన్స్. మనము వచ్చేసి చాలా సింపుల్ క్లిప్పే తీసుకున్నామండి. మన దగ్గర ఉండే బ్లాక్ కలర్ చిన్న అంటే మామూలు క్లిప్పే తీసుకున్నాం, బ్లాక్ కలర్. చూడండి ఎంత గ్రాండ్గా ఉందంటే, ఈ పింక్ కలర్ అనేది పెట్టాక చాలా బాగుందన్నమాట క్లిప్ మనకి. చూడండి, ఇలా పోనీ టైల్ కానివ్వండి మనము పెట్టేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చేసుకొని పెట్టేసుకుంటే సింపుల్గా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది. ఇలాంటి మనము కొంచెం మ్యాట్ కుందన్స్ తెచ్చేసుకుంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ లాగా పెట్టేసుకోవచ్చు, డిఫరెంట్గా చేసుకోవచ్చు అనమాట. మన శారీస్ మ్యాచింగ్స్, బ్లౌజ్ అదే మన శారీ మ్యాచింగ్స్, డ్రెస్ మ్యాచింగ్స్ అలా అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు ఈ పింక్ కలర్ మ్యాట్ తీసుకున్నాను, పింక్ కలర్ అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి మ్యాట్ అనమాట, చాలా బాగున్నాయి చూడండి. B7000 glue పెట్టుకోవడం వల్ల ఇది అస్సలు ఊడిపోదన్నమాట. చాలా గట్టిగా ఉంటుందండి. ఇది కొంచెం ఆరితే మాత్రం చాలా అంటే చాలా గట్టిగా ఉంటుందన్నమాట. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందనేది అయితే నాకు కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.